హాయ్ అండి అందరికీ హాయ్. ఇది చూసారా ఎంత పచ్చిగా ఉందో. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. చాలా చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళమి, ఈ వాటర్లో స్నానం చేసే వాళ్ళమి. చాలా బాగుంటుందండి ఇక్కడ పల్లెటూరు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా పల్లెటూరులో ప్యూరిఫైడ్ వాటర్ ఎలా ఉంటుందో చూస్తారా మీరు? చూడండి, ఈ వాటర్ ఉంది కదా, ఇది ఆ బొడ్డోడు నాకు వీడియో తీ నేను ఆడుతున్నానని చెప్పేసి అంటున్నాడు.
ఏటి రా రాబుద్ది తెలిసింది. చల్లగా ఉంటుంది.
అందుకని చెప్పేసి వాడికి వీడియో తీస్తూ ఇలా చుట్టూ చూపిస్తున్నానండి. ఎలా ఉంది? చాలా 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 అందంగా ఉంది కదా పచ్చదనంతో. పల్లెటూరులో ప్యూరిఫైడ్ వాటర్ ఎలా ఉంటుందో చూసారా? చూస్తారా? చూడండి, సెలాలు తీసి దాంట్లో బయటగా వాటర్ తోడేసి మళ్ళీ వచ్చే ఓట నీరుని తీసుకెళ్తారండి. అదే ప్యూరిఫైడ్ వాటర్ అని వాళ్ళు తాగుతారు. మనం ఇక్కడ కెమికల్తో కలిపిన వాటర్ని తాగుతాం, కానీ ప్యూరిఫైడ్ వాటర్ మాత్రం వాళ్ళు మాత్రమే తాగేదే మంచి స్వచ్ఛమైన వాటర్ అండి. మనకి ఇక్కడ సిటీలో అలాంటి వాటర్ దొరకదు. చాలా తాగేటప్పుడు కూడా మినరల్ వాటర్ తాగేటట్లుగా ఉంటుందండి అక్కడ వాటర్ తాగితే. చాలా చాలా బాగుంటుందండి.
లైక్స్ ఇంపార్టెంటే ఇప్పుడు అంటే కామెంట్స్ అలా ఎక్కువ రావాలా?
దాంతో మీరు కామెంట్స్ లైక్స్ ఎక్కువ వస్తే ఒకరికొకరు చూస్తారు అండ్ వ్యూస్
ఆగి తిని.
ఏంటో కానీ. మా అక్క వాళ్ళ పాప అడుగుతుంది, నువ్వు వీడియోస్ చేస్తున్నావు కదా ఏంటి అని. అదే చెప్తున్నాను, నేను వీడియో అప్లోడ్ చేస్తే ఎవరికైనా నచ్చితే కామెంట్ చేస్తారు, షేర్ చేస్తారని తనకి చెప్తున్నాను. నేను చిన్నప్పుడు ఎప్పుడో వాటర్ ఇలా తోడి పట్టుకెళ్ళానండి. ఇప్పుడు మళ్ళీ సరదా ఉందని ఒకసారి ఇలా ట్రై చేశాను, తోడాను. కానీ నాకు అంత పర్ఫెక్ట్గా రాదు. ఏదో అలా నీట్గా నేను వాటర్ బయటికి తోడేసి మళ్ళీ తెప్పల్లో తోడానండి.
అప్పాలా?
ఒకసారి ఇంకా ఆపు. అటు అలా తీసుకో. ఆడు గెంతుతున్నాడు కదా, ఆడిని తీసుకో. నేను గంట సేపు తోడానండి ఆ తెప్పల్ని. అదే అక్కడ వాళ్ళు అయితే 10 నిమిషాల్లో తోడేస్తారు. తెప్పల్లో వాటర్ వేసేస్తారు.
ఆఫ్ చేసేస్తున్నా. 1 మినిట్ అయింది.
భలే ఉంది కదా.